Maitri multi speciality hospital, Mahabubabad.
Print and electronic media సోదరులకు నమస్కారం.
అవుపడదన్న కుమారన్న, ఇటు ముందుకు రావాల్సిందే.
అరే పైకి ఎందుకు నెడతారు వాళ్ళు మరి లోపలి కానీ.
ఏ ఎవరే?
శ్రీను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. దాట్ల గ్రామానికి చెందిన గుండగాని హరీష్ అనే వ్యక్తి ఎకరా ఇరవై ఎనిమిది గుంటలు దంతాలపల్లి గ్రామంలో కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కొరకు మహబూబాబాద్ ఆఫీస్కి, ఎస్ఆర్ఓ ఆఫీస్కి మార్చి మొదటి వారంలో రాగా ఇక్కడ పరిస్థితి ఆయనకు అర్థమైంది ఏంటి అని అంటే, గవర్నమెంట్ ల్యాండ్కి స్క్వేర్ యార్డ్కి వంద ఎనిమిది రూపాయలు అట్లా ఉంది.
పైకి
ఎస్ఆర్ఓ గారికి టూ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఇస్తేనే ఆ స్లాట్ బుక్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ అవుద్ది అని చెప్పి ఆఫీస్లో
జ్ఞానేందర్ కొంచెం కిందికనవా? జ్ఞానేందర్
కొద్దిగా బిగ్ టీ పైకి.
తెలియజేయడం జరిగింది. సో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేశాడు. మొన్నటి రోజు వచ్చి మళ్ళీ అడిగాడు. ఎస్ఆర్ఓ తస్లీం మహమ్మద్ గారిని వచ్చి కలిస్తే ఆమె వెంకటి అని అవుట్సోర్సింగ్ వ్యక్తి ఉన్నాడు, అతను వివరంగా మీకు ఏ విధంగా ఇవ్వాలి అని
కిందికనా?
ఏ అన్న బిగ్ టీ పైకి.
మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అని చెప్పి చెప్పింది. అతను డీటెయిల్గా ఎంత చలన్ అవుతుంది, ఎక్స్ట్రా ఎంత అవుతుంది పర్ యార్డ్కి అనేది చెప్పింది.
ఏ మనోహర్
జ్ఞానేందర్,
అది ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడంతో ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసినటువంటి వన్ ట్వంటీ ఎయిట్ యార్డ్స్కి నూట యాభై చొప్పున పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
పైకి అనమంటు, నువ్వు కిందికి అనమను. కొంచెం పైకి అమ్మాయి.
ఈ తస్లీమా మహమ్మద్ మరియు అలేటి వెంకటేష్ గారిని అరెస్ట్ చేస్తున్నాము. రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము.
అదనంగా ఏమైనా డబ్బులు
అలాగే అతన్ని
మహేందర్ చాలా.
హరీష్ గారు ఇచ్చిన డబ్బులు అవుట్సోర్సింగ్ పర్సన్ అయినటువంటి వెంకటేష్ గారి దగ్గర దొరికినాయి. ఆ అమౌంట్తో పాటు దాదాపు లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు ఒక ఇరవై వ్యాట్స్ కూడా దొరికినాయి. అవి కూడా అన్అకౌంటెడ్ మనీ. ఈరోజు కలెక్షన్ అన్నమాట. అది అన్అకౌంటెడ్ అమౌంట్ దొరికింది. దాని ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తారో ఇంకా రాసుకోలేదు, మేము నోట్ చేసుకుంటాము.
ఎవరు?
ఏకైక ఎండిఎస్ కలిగిన డెంటల్ అండ్ కాస్మెటాలజీ హాస్పిటల్ మన మహబూబాబాద్ లో వచ్చేసింది. Doctor Surender super speciality dental hospital and doctor Rajitha's laser cosmetology.